Raghu Ram singer and lyric writer and also.
ఈయన పాడతారు.
అందరికీ నమస్కారం అండి. చాలా చాలా హ్యాపీగా ఉందండి, ఓవర్వెల్మింగ్గా ఉంది. ఇంత ప్రెస్టీజియస్ వేదిక మీద లిరిక్ రైటర్గా మీ ముందు ఈరోజు ఉంచినందుకు I feel really lucky. దీనికి మెయిన్ రీజన్ మా భీమ్స్ అన్న. మాది ఆల్మోస్ట్ 15 ఇయర్స్ పైన జర్నీ. I think me starting career starting దగ్గర నుంచి కలిసి ఉన్నాం. ఎన్నో టఫ్ టఫ్ సిచ్యువేషన్స్ అన్నీ కలిసి చూసాం, కలిసి ఉన్నాము. అండ్ ఫర్దర్గా కూడా ఇప్పుడు కలిసి ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And my favourite director Anil Ravipudi గారు. ఆల్మోస్ట్ మీ అన్ని ఫిలిమ్స్ నేను ఫస్ట్ లైక్ పటాస్ దగ్గర నుంచి I was a huge fan అండి. అండ్ ఈసారి luckily I was working for the background score of this movie. And Anil గారిని చాలా దగ్గరగా ఆయన వర్క్ని, వర్క్ స్టైల్ని చూసి ఆయన అంటే ఇంకా అభిమానం రెట్టింపు అయిందండి నాకు ఈ జర్నీలో. అండ్ రెండు మంచి బిట్ సాంగ్స్ రాశానండి మూవీలో. ఫస్ట్ హాఫ్లో వస్తుంది ఒక మంచి ఇంపార్టెంట్ సిచ్యువేషన్లో, అండ్ సెకండ్ హాఫ్లో చాలా యాక్చువల్గా Venkatesh గారికి అండ్ ఐశ్వర్య రాజేష్ గారికి, మీను గారికి, I mean Meenakshi Chowdary గారికి మధ్యలో వచ్చే ఒక చాలా ఇంపార్టెంట్ సిచ్యువేషన్లో రాశాను. సో ఆ ఫన్ ఉంటుంది ఈ సాంగ్లో. ఫ్యూ లైన్స్ హమ్ చేస్తున్నాం మీకోసం. లల్లాయిరే లాయి లల్లాయిరే, రెండు కొప్పుల మధ్యన లొల్లాయిరే, ఏ లల్లాయిరే లాయి లల్లాయిరే, ఇంకా తిప్పలు అస్సలు తప్పవులే. ఒకవైపు వదలదు మీను, భాగ్యమేమో చేస్తోంది సీను, ఇట్టాగైతే నేనేమిగాను ఏంది తుఫాను. ఒకవైపు మంగళసూత్రం, ఇంకోవైపు తీరని ఆత్రం, కుదురుగా ఉండరు ఏ మాత్రం. లల్లాయిరే లాయి లల్లాయిరే, ఇంకా తిప్పలు అస్సలు తప్పవులే. లల్లాయిరే లాయి లల్లాయిరే, రెండు కొప్పుల మధ్యన లొల్లాయిరే.
వా,
Thank you so much అండి. అండ్ దిల్ రాజు గారికి స్పెషల్ thanks అండి. మీకు గతంలో అన్వయ్కి నేను సాంగ్ రాశాను తన ఫస్ట్ బర్త్డేకి. అండ్ ఈసారి మీ బ్యానర్లో, ఇంత ప్రెస్టీజియస్ బ్యానర్లో ఫస్ట్ టైం నేను రాయడం చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నా. Thank you so much, thank you everyone. ఖచ్చితంగా Sankranthiki Vasthunam, ఈ సంక్రాంతికి blockbuster. Thank you.
thank you, thank you.